రకరకాలు అంతే.
అవునా?
అంతే.
ఇది సార్ ఇగోది.
అదే అది వేరే టైప్ అనుకుంటాను.
ఇందులో అది వేరే టైప్.
కానీ చాలా పెరిగిపోతుంది అది.
ఇది మొత్తం స్ప్రెడ్ అవుతుంది.
ఆ!
సార్కి ఎంత ఇంట్రెస్ట్ ఉంది.
స్నేల్స్. ఎవరు లేరు.
ఏంది మేడం? ఎక్కడకు? ఎక్కడి నుంచి వెళ్ళా? ఏం తీసుకెళ్ళేది ఏం లేదు మేడం, అక్కడే అన్నీ అన్నీ అక్కడనే, ఇక్కడ ఏం లేవు.
Right madam.
మా కజిన్స్ జాను గారు, జ్యోతి, శ్రీలత, శోభ, మేము నలుగురం కజిన్స్.
అవునా? నమస్తే అమ్మ.
ఇదేమో ఏమండి
ఇది బయట నార్మల్ గా పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ బయట వేస్తారు.
మేడం పైకి ఎక్కండి.
ఇదే ఇది ఫ్లవరింగ్ అయితే ఎప్పుడు కనబడలేదు.
ఇంకా పైకి ఎవరు
మేడం, వాటర్ లిల్లీస్ రారా?
ఇంకా పైన కూడా ఉన్నాయా? వస్తుందో రాదో
బాగుందా?
Water lilies.
ఇక్కడ ఉండాలి ప్యాషన్ ఫ్రూట్.
Passion fruit.
ఇది ఏం
ఆ? Okay okay.
ఏంటండి అది?
ఆయన ఆ రోజు అడిగిండు.
పింక్ ఒకటేనా?
పింక్ ఒకటే ఉంది నా దగ్గర.
చూసేటోళ్ళు తొందరగా వచ్చండి, దిగేటోళ్ళు దిగండి. గార్డెన్ మీట్ స్టార్ట్ అవుతుందట. మేడం, ఒకసారి ఇది వచ్చి పోయి చూసుకోండి.
చూసాం, వచ్చా.
ఆ మేడం.
దిగడానికి భయం వేసి నిదానంగా
హలో, మిస్టర్ శీతల్ కళ్యాణం అందరికీ తెలిసి ఉండొచ్చు, గార్డెన్ కూడా చూశారు. మిస్టర్ సుమన్ గారు అయితే ఇంగ్లీష్లో సేయింగ్ ఉంది, for every subject correction by every లేరా మన శ్రీదేవి గారు? ఓకే, లేరు కదా, happy. For every success of a woman there is always a man behind. కరెక్టా రాంగా? <laughs> కాబట్టి his full support ఉందండి. Is very enthusiastic, 100% support for the gardening. అందులో ఇలా 4-5 మంత్స్ నుంచి గార్డెన్ మీట్ పెట్టాలి పెట్టాలని చాలా కోరికగా ఉంది. సమ్ వేరియస్ రీజన్ లేట్ అయింది. శీతల్ గారి గురించి అందరికీ తెలుసు. From all our behalf small moment and రండి, తొందర రండి. మీరు చేయండి sir. On behalf of Happy Gardeners Group. Madam, కాస్త ఇటు రండి. ఇద్దరు కాదు, ఒకళ్ళకే.
లేదు, ఇద్దరు కలిసి.
ఇంకోటి తీయండి అయితే. దాన్ని కూర్చోండి. ఆయన దగ్గర
మీరు టేబుల్ చదువుతారా? ఇస్తా ఉంటారా?
నేను మాట్లాడుతూ టైం.
మీ అందరికీ నేను తెలుసు అనుకుంటున్నాను. నేను, నా పేరు శీతల్. నేను ఒక 15 ఇయర్స్ నుంచి గార్డెనింగ్ చేస్తున్నానండి. స్పెషల్లీ వాటర్ లిల్లీస్లో ఈ మధ్య కొంచెం డ్రాగన్ ఫ్రూట్స్ అండ్ వాటర్ లిల్లీస్లో కొంచెం అందరికీ తెలుసాను నేను అలా. And thank you for coming for my garden meet here. It's my pleasure hosting. And ఎప్పటి నుంచో నిజంగా అనుకుంటున్నాను. యాక్చువల్లీ లాస్ట్ ఇయరే ప్రామిస్ చేశాను నేను గార్డెన్ మీట్ పెడదామని చెప్పేసి, బట్ నాకు ఇప్పుడు కుదిరిందండి. Thank you all for coming. And I have water lilies for everyone. Please collect it. నేను తీసి పెడతాను. It's like I feel very happy if they are growing in your gardens.
అందరూ లేచి నిల్చోండి మీరు.
ఎస్ గీత అండి, ఎస్ గీత.
ఎస్ గీతా గారు.
Yes Geetha, very good. మీరు చూసుంటారు వీడియోలో, నేను చూసారా వీడిని వీడియోలో? పేరు చెప్పండి.
ఇది చూడండి, AK jute creation, AK jute creation.
Very good, claps claps. Very
Sir sir ఇంకా రాదు మైక్, మైక్ రాదు ఇంకా.
మైక్ రాదా? ఇదేంటి నాకు రిమోట్ పెడితే తీసేసాను.
మన లేదు, మన తీయండి.
మేడం ఆప్ ఇంట్రడక్షన్ కర్వానే खड़े हुए जाइए, मैं करवा दूंगा।
బా జోకు జోకు పేలింది.
ఎంతవరకు వస్తావు?
ఇక్కడ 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 పేలింది.
Nothing else. Sudharani గారు ఫ్రమ్ సనత్ నగర్.
ఇంకెందుకు మరి సార్ మైక్ రా.
ఇది అయిపోయిందా?
Sunitha from Miyapur.
3 number అక్కర్లేదండి. ఇప్పుడు 50 గ్రూపులు అయితే ఎక్కడ జ్ఞాపకం ఉంటుంది? అందులో 100 గ్రూపులు ఉన్నాయి. హెచ్జి అని చెప్పక్కర్లే. ఏ this is చెప్తాను. Hello, that is that is enough.
Padmalatha Musaramba.
నేను చెప్పనా? సుజాత బొమ్మినేని గారు ఫ్రమ్ బౌరంపేట్, కరెక్టా? దీపికా గారు చాలా మందికి తెలియకపోవచ్చు, best garden awardee from governor of Andhra Pradesh and also by Telangana government also. Is the best garden, garden to be seen, excellent garden. నేనే
సార్
రాధా గారు, ఇంకో రాధా గారు ఉండాలి, ఇద్దరు రాధాలు ఉన్నారా?
అప్పారావు సార్.
రాధా గారు ఫ్రమ్ ఎల్బీ నగర్. సుజనా గారు మొన్ననే మీట్ అయింది వీళ్ళ ఇంట్లో, unfortunately could not go. Excellent, very neatly maintain garden. మీకు నెక్స్ట్ అవార్డు మీకు రావచ్చు, వచ్చింది ఆల్రెడీ
నాకు చుట్టాలు వచ్చారు.
మీకు. నాకు కవిత గారు from Kondapur, Pushpalatha from where? Pushpalatha గారు ఫ్రమ్ ప్రగతి నగర్. ఒకసారి రేపు నించోండి, మీకు మీకు పరిచయాలు అవుతాయి. తర్వాత మేము ఉంటామో ఉండమో, మీరు మీరు బైకిల్లో ఉంటే కలుసుకోవచ్చు.
Vijayalakshmi from LB Nagar.
Very good. బోడుప్పల్లో ఉంటారా మీరు? జ్యోతి కూకట్పల్లి, జ్యోతి లేపైపోయారు.
Shobha Miyapur.
Shobha గారు మియాపూర్ దగ్గరే. మేడం రెడ్డి గారు అమీర్పూర్. నేను చెప్పనా? Neetu Rajput, software engineer. Mister Neetu Rajput. Okay. Doctor Prashanti గారు, doctorate in physics and she the senior scientist in principal scientist in NGRI. మీరు ఇంట్లో కూడా గార్డెన్ మీట్ అయింది, చాలా మంది వచ్చి ఉంటారు. ఇది బ్యూటిఫుల్ గార్డెన్ అండి. చెప్పండి
Jhansi from Nizam.
గట్టిగా.
Jhansi from Nizam.
Nizam. మీరు కూర్చోండి.
Kameswari from Saidabad colony near
Kameswari గారు very senior gardener.
V Padma Pragathi Nagar.
V Padma from Pragathi Nagar దగ్గరే మీకు.
Nagar
Sujana గారు మొన్ననే మీట్ అయింది వీళ్ళ ఇంట్లో, unfortunately could not go. Excellent, very neatly maintain garden. మీకు నెక్స్ట్ అవార్డు మీకు రావచ్చు, వచ్చింది ఆల్రెడీ. మీకు నాకు అవార్డు ఉంది. గ్రూప్స్ అడ్మిన్ ఇంట్రడక్షన్ చేసుకుందామండి. నేను టీచర్ గారు కదా. జ్యోతిరామ్ గారు రండి ఒక్క నిమిషం. నాకు ప్రవీణ గారు రాలేదా? మీకు అందరిది మా అందరి పరిచయము 5 years back అండి. అప్పుడు మాకు ఈ వాట్సాప్ గ్రూపులు లేవు, ఒక్క రైతు మిత్ర అనే గ్రూప్ ఉండేది. మేమందరం అప్పటి నుంచి బాగా, ఈవెన్ శీతల్ గారు కూడా, శీతల్ 4 years I think. Jyotirama గారు వెళ్ళిపోతున్నారు, ఆవిడ ఎందుకంటే షై ఏమో. ఆవిడ very senior gardener. Every month every 15 days ఏదో ఒక శాప్లింగ్స్ లేకపోతే బల్బ్స్ ఏవో తెప్పించి ఆవిడ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. చాలా కష్టపడతారు. ఇంక్లూడింగ్ ఎస్టర్డే కూడా, ఎస్టర్డే నైట్ వరకు ఆవిడ చాలా ఏదంటారు బనానా కానీ ఇంకోటి ఏంటి దాలియానా ఏం తెప్పించారు, దాలియానా దాలియా ఇవన్నీ తెప్పించారు, అవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తుంటారు. అదే కాకుండా కొన్ని జాయింట్ వెంచర్స్ కూడా చేస్తాం మేము. అంటే మాకు 3 గ్రూపులు ఉన్నాయి. ఇంకోటి వనస్థలిపురంలో గ్రో గ్రీన్ ఏదైతే అనేది వనస్థలిపురం చూసుకుంటుంది, జీజీజీజీ అని ఉంది. ఈ 3 గ్రూపులు కలిపి తెప్పిస్తాము. అయితే దీంట్లో సరే నేను డైవర్ట్ అవుతున్నా మధ్యలో. ఈ ఇయర్ తెప్పించడం ఏంటంటే ఫస్ట్ మేము రెయిన్ లిల్లీ బల్బ్స్ ఎంతమంది తీసుకున్నారో తెలియదు. తర్వాత గ్రీన్ చామంతి మోస్ట్ సక్సెస్ఫుల్, ఈ 2 వెంచర్స్. తర్వాత స్ట్రాబెర్రీ గురించి తర్వాత మాట్లాడతాను. ఇంతవరకు ఫెయిల్ అయిందంటే 50% ఫెయిల్ అయిందంటే కంటోలా, అది సరిగ్గా రాలేదు, దానికి రీజన్స్ ఉన్నాయి.
ఏం లేదండి, వాటరింగ్ సార్. వాటర్ ఇవ్వకుండా ఉంటేనే వస్తున్నాయి సార్. నేను చూసాను, నేను సక్సెస్ అయింది.
అది కొంచెం ప్రాబ్లం ఉందండి. ఎందుకంటే కంట్రోల్ అనేది యూపీ నుంచి రావాలి. అక్కడ ఏంటంటే ప్యాకింగ్ చేసినప్పుడు ఫుల్ ఎయిర్ టైట్ ఉంటుంది, దానికి గాలి తగలకపోతే ఫంగస్ వచ్చేస్తుంది, చాలా మందికి ఫంగస్ వచ్చేస్తుంది. అయితే స్ట్రాబెర్రీ గురించి కూడా చెప్తున్నాను. స్ట్రాబెర్రీ లాస్ట్ ఇయర్ 95% సక్సెస్ రేట్ అండి మేము తెప్పించినవి. మిగతా సంగతులు మాకు తెలియదు.
ఈసారి ఇంతవరకు ఎవరికి ఫ్రూట్స్ రాలేదు, రావడం లేదు, డిలే అయింది. మీరు ఎక్కడ తీసుకుని ఏ గ్రూప్లో తీసుకున్నా కానీ ఎవరికి రావడం లేదు. దానికి రీజన్ ఏంటంటే అక్కడ క్రాప్ దెబ్బతింది మహాబలేశ్వరం, కానీ వస్తాయి, మీకు అందరికీ వస్తాయి. అంత బంపర్గా రాకపోయినా ఈల్డ్ వస్తుంది. మేము మటన్ రియల్ లిల్లీ బల్బ్స్ తెప్పించాము. గ్రీన్ చామంతి is most successful. మీరు ఎంతమంది తీసుకున్నారో తెలియదు, గ్రీన్ చామంతి చాలా బాగున్నాయి. సరేనా, ఠీక్. Then I will introduce to Happy Gardeners group admin అంటే I'm Apparao, మీకు తెలిసి ఉండొచ్చు. నా ఇంట్రడక్షన్ కావాలంటే నాకు రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి ఇంట్రడక్షన్ అవసరం లేదు. లేదంటే రేవంత్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ, కేసీఆర్కి ఇంట్రడక్షన్ అక్కర్లేదు. అండ్ నెక్స్ట్ కమ్స్ our Sivaram గారు అండి, is our technical expert and most active member. తర్వాత జానీ గారు, మీరు అందరూ యంగెస్ట్ అడ్మిన్. మేడం ఇగో వెళ్ళిపోతున్న ఆవిడేమో సాగరిక గారు, మీరు ఆవిడ వాయిస్ మాత్రమే ఉన్నారు, ఇప్పుడు చూస్తున్నారు, వాయిస్ అందరు విని ఉంటారు, విన్నారా? తర్వాత మా దుర్గా శేష గారు అండి, ఈవిడ తర్వాత ఆవిడ మోస్ట్ యాక్టివ్గా ఉన్నారు గ్రూప్లో. అన్ఫార్చునేట్లీ ఇంకో ముగ్గురు రాలేదు. ఒకరు డాక్టర్ ఇందిరా గారు, వాళ్ళ పర్సనల్ ప్రాబ్లం వచ్చింది, మాధవి మోహన్ గారు ట్రావెలింగ్. ఇంకో అనిత గారు అని ఆవిడ కూడా కాస్త ఏదో పర్సనల్గా ప్రాబ్లం వచ్చి రాలేదు. అన్లెస్ you're 9 admins అండి. దాంట్లో ఫ్రంట్ లైన్లో ఉండేది ఈవిడ, అనిత గారు, ఆవిడ ఎవరు సాగరిక గారు. మీరు రోజు వాళ్ళ పేర్లు అవి చూస్తుంటారు.
Venky sir, Venky sir.
Venkateswararao గారు మీకు నైట్ 9 o'clock కనబడతారు, మధ్యలో మొట్టికాయలు చేస్తుంటారు. మా హెడ్ మాస్టర్, అయ్యో మర్చిపోయాను సార్ మిమ్మల్ని, వెంకటేశ్వరరావు గారు కూడా చూస్తుంటారు. ఆయన అసలు మా సీనియర్ అడ్మిన్ అండి, మేము
టీచర్ అండి గ్రూప్స్ కి ఆయన టీచర్.
ఆయన ప్రిన్సిపాల్ అండి, ఆయన వెంకటేశ్వరరావు గారు.
సార్ మనం మర్చిపోయిన జనాలు మెంబర్స్ మర్చిపోతారా అండి?
ఓ మర్చిపోయినట్టు అందరూ కోపంలో ఉన్నట్టున్నారు. రైట్, అయితే మనము we are waiting for the host అండి. ఒక 5 minutes చెప్పండి, పర్లేదు.
Silver jubilee, silver jubilee, silver jubilee కదా
ఈ కాదు, ఈ garden meet, general garden meet. General garden మీట్లో కొత్త పరిచయాలు అవుతాయి, కొత్తగా అందరినీ కలుసుకోవచ్చు, శాప్లింగ్స్ విత్తనాలు నర్సరీ మేళాలో కన్నా ఎక్కువ పంచుకోవచ్చు. రేర్ సీడ్స్ కానివ్వండి, మామూలు కానివ్వండి, సంతోషంగా చేసుకుంటాం. అయితే ఈ గార్డెన్ మీట్ స్పెషాలిటీ నాకు ఎందుకు సంతోషంగా ఉందంటే, మూడు మిమ్మల్ని బాధ పెట్టచ్చు కొంతమంది, దీనికి ఎంట్రీ ఫీ లేదండి, ఎంట్రీ ఫీ లేదు. అంటే నేను ఎందుకు మాట్లాడుతున్నాను, నాకు రీజన్ ఉంది. ఎందుకంటే కొన్ని గార్డెన్ మీట్లో ఎంట్రీ ఫీ విత్ స్నాక్స్ అయితే 150 రూపీస్, విత్ లంచ్ అయితే 300.
నెక్స్ట్ టైం నుంచి పెట్టండి.
సెకండ్ థింగ్, ఆగండి. సెకండ్ థింగ్, ఈ గార్డెన్ మీట్లో విత్తనాలు కానీ శాప్లింగ్స్ కానీ ఫ్రీగా డిస్ట్రిబ్యూట్ చేసుకుంటున్నారు. There is no cost involve. Number 3, ఇక్కడ కమర్షియల్ యాక్టివిటీ లేదు. ఏదంటే మీకు సాయిల్ మిక్స్ కానీ, వెర్మీ కంపోస్ట్ కానీ, వేరే ఇవి కానీ అమ్మట్లేదు. కాబట్టి ఆ గొడవ ఉంటే ఇంకా ఎక్కువ అయిపోతుంది, ఇది లేదు కాబట్టి సాఫీగా జరిగిపోతుంది ఇది. That is my observation. Second thing అండి, Regarding one or two doubts అంటే టు క్లారిఫై. ఈ మధ్య చాలా పిచ్చి అందరికీ ఏంటంటే గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్, గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్. ఓ ఎందుకంటే మనము అంటే ఏమంటారు, బిడ్డ నడుచుకుంటూ రావాలన్నమాట మనకి. అది ఎంతమందికి గ్రాఫ్టెడ్ సాప్లింగ్ సక్సెస్ అయ్యాయి? ఎందుకంటే లాస్ట్ టైం మేము గ్రూప్ రిక్రూట్మెంట్ చేసాము, 6, 7 ఆ దగ్గరికి వచ్చేప్పటికి కొన్ని పోయాయి. తర్వాత మెంబర్స్ దగ్గరికి వెళ్ళేప్పటికి కొన్ని పోయాయి, రిఫండ్ ఇచ్చేసాం అందరికి. 90% ఓన్లీ బ్రింజాలే బతికి, టమోటా కానీ చిల్లీస్ కానీ ఎంతమందికి బతికాయో నాకు తెలియదు. బతికాయి ఎవరైనా తీసుకున్నారా అసలు గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్? ఎవరిని తప్పు పట్టద్దు, అన్ని గ్రూపులు తెప్పించారు. ఈ hello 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 hello, ఈ గ్రాఫ్టెడ్ సాప్లింగ్స్ అనేది కుప్పం ప్లస్ అద్దంకి ప్లస్ వైజాగ్ ఇక్కడి నుంచి వస్తాయండి. అవి టెంపరేచర్ కంట్రోల్ పోలీ హౌసెస్లో చేస్తారు. అడవి వంగకి మనకి ఏదైతే మొక్క కావాలో అది గ్రాఫ్ట్ చేస్తారు. దానికి మినిమం 90 డేస్ పడుతుంది. 90 డేస్ ఎందుకంటే ఆ టేప్ ఒకటి దొరుకుతారు, మీరు అందరూ చూస్తుంటారు, అది కరెక్ట్గా అతుక్కోవడానికి 90 డేస్ పడుతుంది. కానీ ఏమైందంటే ఈ మధ్య డిమాండ్ ఎక్కువయ్యేటప్పటికి వీళ్ళు ఈ సప్లైర్స్ అందరూ 60-50 డేస్ కల్లా పీకేస్తున్నారు. అప్పటికి ఏమవుతుందంటే డెలికేట్ అయిపోతుంది. చాలా మంది తెలియక ఏంటంటే 90% నాకు తెలిసిన వాళ్ళు పక్క నుంచి ఒక మంచిగా వస్తుంది అడవి వంగ, ఇది బాగుంది అని ఆ పైన తెంపేస్తుంటారు. అది లైఫ్ కదండి బాబు, అది అలా తెంపేసేటప్పటికి ఏమవుతుందంటే ఇది బాగా వచ్చేస్తుంది, దీనికి ఎప్పుడు వంకాయలు రేవో రౌండ్గా వస్తాయి, ఏమంటారు ఉత్తికాయలు ఏవో అంటారు, దాన్ని ఏం చేయాలో ఎవరికి తెలియదు, వేస్ట్ అయిపోతుంది. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే ఈసారి నుంచి గ్రాఫ్టెడ్ మొక్కలు తీసుకుంటే ఆ టేప్ భాగాన్ని చాలా కేర్ఫుల్గా చూసుకోండి, చాలా డెలికేట్, ఏమాత్రం ఇట్లా ఇట్లనే పడిపోతుంది. రెండు ఏంటంటే పక్క నుంచి టేప్ కింద నుంచి ఏ మొక్క వచ్చినా కట్ చేసేది ఉంటాయి. కాబట్టి వాళ్ళు వాళ్ళు చేస్తే బాగున్నాయి, వీళ్ళు చేస్తే ఎవరి దగ్గర వచ్చినా అదే సాప్లింగ్స్ వస్తాయి, అక్కడి నుంచి వస్తాయి, సేమ్ క్వాలిటీ వస్తాయి. Same thing with strawberry also, వచ్చేవన్నీ మహాబలేశ్వరం నుంచి వస్తాయి. కానీ దాంట్లో పొరపాటు ఏమవుతుందంటే వాళ్ళు కొంతమంది సప్లయర్స్ ఇక్కడ హైదరాబాద్ క్లైమేట్ చూసి పంపిస్తారు. కాబట్టి నేను అంటే మా గ్రూపులు తెప్పించేవి మాకు అక్టోబర్ are September last వీక్లో వస్తాయి. ఎందుకంటే అన్ఫార్చునేట్లీ 2-3 ఇయర్స్ నుంచి సమ్మర్ ఎక్స్టెండ్ అయింది, అక్టోబర్ ఎండ్ వరకు ఉంది. సమ్మర్లో చాలా మందికి బతకవు. అందులో సెకండ్ థింగ్ ఏంటంటే ఇది ఎలా వేసుకోవాలో గైడెన్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఒకరు చెప్తే ఇద్దరు చెప్తే ఎక్స్పీరియన్స్ బాగుంటుంది, కానీ ఆ స్ట్రాబెర్రీ సాప్లింగ్ రాగానే ఒక 50 వీడియోలు తయారైపోతాయి మీకు యూట్యూబర్స్, అది కన్ఫ్యూజ్ అయిపోయి అన్నీ వేసేస్తారు. కాబట్టి మీరు జాగ్రత్తగా వేసుకుంటే స్ట్రాబెర్రీలు వస్తాయి. ఇంకో సంగతి ఏంటంటే నేను ప్రతిసారి I think మేలో గైడెన్స్ ఇస్తాను, ఒక్క స్ట్రాబెర్రీ ప్లాంట్ మీరు బతికించుకోండి, మీరు బై మాన్సూన్ అది 20 ప్లాంట్స్ వేయచ్చు. కాబట్టి ఆ ఒక్క స్ట్రాబెర్రీ ప్లాంట్ ఎలా బతికించుకోవాలనేది ఛాలెంజ్. నేను ప్రతిసారి గైడెన్స్ ఇస్తా, విని విన్నట్టు మానేస్తాడు. నా సంగతి వచ్చేప్పటికి నేను స్ట్రాబెర్రీ ప్లాంట్ 15 ఇయర్స్ నుంచి వేస్తున్నాను అండి. ఇంతవరకు స్ట్రాబెర్రీ ప్లాంట్ కొనలేదు. మీరు 10-15 ఇయర్స్ బ్యాక్ వస్తే మా ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ రిటర్న్ గిఫ్ట్గా స్ట్రాబెర్రీ సాప్లింగ్స్ ఇచ్చేవాడిని. అప్పటికి హైదరాబాద్లో స్ట్రాబెర్రీ సాప్లింగ్స్ పెంచాలా అని కూడా ఎవరికి ఐడియా లేదు. నాకు గొప్ప నేను చెప్పుకోవాలి, కానీ చెప్పుకోవాలి తప్పదు, అప్పుడు తప్పదు కావాలి మరి చెప్పదు. సరే, ఇప్పుడు జ్యోతి మేడం, మనం జ్యోతి మేడం ఇప్పుడు డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ చేద్దామా? వద్దు, వద్దు. ఆగమంటారా?
రావట్లేదు, ఫేవరెట్ రావట్లేదు.
ఈవిడ
Hi sir.
అన్ని కలిపి చెప్పు, నీ ఇష్టం.
అన్నీ చెప్పు.
చెప్పమ్మా, ఏమి తెలుసా చెప్పు.
Tina, Siam Tomatella,
ఇంకా
Jagapong,
మనం చెప్పు.
Dobben,
డోబెన్, ఇంకా కొలరాడో లేదా? అది నచ్చదా?
Colorado, Indonesia, Ikanzu, Myra.
Selfie batch కదా మాది.
ఈసారి బ్యాచ్ మీరు బాగానే ఉన్నారు.
కొంచెం కొంచెం పెంచుకుంటారు.
ఎంత పెంచినా.